పారిశ్రామిక ప్రాంత అవసరాలకు OCP మట్టిని వినియోగించుకునేందుకు సింగరేణి యాజమాన్యం నుండి అనుమతి లభించిందని గోదావరిఖని ట్రాక్టర్ ఓనర్స్ అసోసియేషన్ ప్రకటించింది. ఈ మేరకు గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షులు ఉమ్మెత్తుల దేవేందర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ధరణి వేణుగోపాల్ మాట్లాడుతూ, మట్టి కొరత కారణంగా పారిశ్రామిక ప్రాంతంలోని అనేక నిర్మాణాలు నిలిచిపోయి ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో తమ అసోసియేషన్ విజ్ఞప్తి మేరకు స్థానిక ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ప్రభుత్వంతో మాట్లాడి సింగరేణి సంస్థ ద్వారా మట్టి తరలింపుకు అనుమతి ఇప్పించినట్లు తెలిపారు. దీంతో పారిశ్రామిక ప్రాంతానికి మట్టి కొరత తీరిపోనున్నట్లు చెప్పారు. వినియోగదారులకు ఒక ట్రిప్పు మట్టిని 1000 రూపాయలకు సరఫరా చేయాలని నిర్ణయించినట్లు ప్రకటించారు. మట్టి కొరతను తీర్చేలా కృషి చేసిన ఎమ్మెల్యేతో పాటు అనుమతిచ్చిన సింగరేణి యాజమాన్యానికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేశారు.
గత 3-4 సంవత్సరాల నుంచి మనకు ఇక్కడ నిత్య అవసరం ఉండే మట్టి కరువైంది. దాదాపు ఒక 3-4 సంవత్సరాల నుంచి మట్టి లేక ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్న తరుణంలో మన గౌరవనీయులు శాసనసభ్యులు చొరవతోని మట్టి రవాణా కొరకే పర్మిషన్ గవర్నమెంట్ ద్వారా ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొని నేటి రోజు నుంచి ప్రజలకు మరియు మున్సిపల్ వర్కులకు మన సింగరేణి C&MD ద్వారా పర్మిషన్ తీసుకొని నేటి రోజు నుండి మట్టి అనగా అంటే ఓబీ నుంచి సింగరేణి ఓబీ మట్టిని తీసుకొని ప్రైవేట్ ఇల్లు అయితేనేమి మున్సిపల్ వర్కులకు సరఫరా చేయాలని గౌరవ ఎమ్మెల్యే గారు మనకు పర్మిషన్ ఇప్పించినారు. ప్రభుత్వం తరపున మేము గవర్నమెంట్కు కృతజ్ఞతలు తెలుపుతూ ముందుగా పర్మిషన్ నుండి అంటే అక్కడ గౌరవనీయులు మన సీఎం గారు నుండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అలాగే దుద్దిల్ల శ్రీధర్బాబు గారు చొరవతోని మన అన్ని లెటర్లు ఇవ్వడం జరిగింది. అందరూ సానుకూలంగా స్పందించి చర్చించి C&MD గారితో మాట్లాడి ఈ రోజు నుండి మనకు మట్టి రవాణా చేసుకోవడానికి అనుమతించినారు. వారికి ప్రత్యేక అభినందనలు మా ట్రాక్టర్ అసోసియేషన్ ద్వారా తెలుపుతూ, ముందుగా ఇంత మనకు ముందుగానే మాట ఇచ్చిండు ఇది మన ఎమ్మెల్యే గారు, మీకు లోకల్లో సప్లై చేయడానికి మట్టి ప్రజలకు అందుబాటులో ఉంచాలని శాసనసభ్యులు గారు ఎంతో కష్టపడి అందరిని ఒప్పించి మనకు పర్మిషన్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. దొరకక 1200 నుంచి 1500 అమ్మే మట్టిని ఇప్పుడు మనం శాసనసభ్యుడు పర్మిషన్ ఇప్పించినందువల్ల మనకు ప్రజలకు అందుబాటులో ఉండాలని, ఈ మట్టి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని, ప్రజలకు అందుబాటులో ఉండాలని 1000 రూపాయలకే రేటు నిర్ణయించడం జరిగింది. ప్రతి ఒక్క ఓనర్ కూడా ప్రతి ఒక్క ప్రజలు ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో గృహ అవసరాలుగా అయితే వాళ్ళకి 1000 రూపాయలకే సప్లై చేయాల్సిందిగా మేము కూడా సప్లై చేస్తామని మనం చేసుకుంటున్నాం.
సంఘం అధ్యక్షులు దేవేందర్ రెడ్డి గారికి మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ మేకల పోషం గారికి, నమస్కారం. గత 3 సంవత్సరాలుగా మట్టి, ఇసుక ఏమీ లేక ట్రాక్టర్ ఓనర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బందులు పడి చాలామంది ట్రాక్టర్లు అమ్ముకొని ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితులకు వచ్చేసారు. ఈ బాధలన్నీ ఎమ్మెల్యే గారికి విన్నపించుకోవడం వల్ల ఎమ్మెల్యే గారు మా బాధలు అర్థం చేసుకొని మాకు ఇప్పుడు మట్టిని ఉచితంగా మట్టిని ఇవ్వడానికి పర్మిషన్ ఇప్పించినారు. అందుకు కానీ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు.
ఇంకా ఈ మీడియా సమావేశంలో ట్రాక్టర్ ఓనర్స్ అసోసియేషన్ నాయకులు మేకల పోషం, ప్రతాప్రావు, పెద్దిరాజు, కుమారస్వామి, శ్రీను, రవీందర్, సంపత్ రెడ్డి, రఘు, రమేష్, కన్నయ్య, ఓదెలు, సమ్మయ్య, శంకర్రావు తదితరులు పాల్గొన్నారు.